Hello friends, welcome to Rajanis creation channel. ఇక్కడ చూసారా ఇంత చిన్న కంటైనర్లో ఎన్ని మొక్కలు వచ్చాయో. ఇది దాదాపు ten by six inches container ఉంటుంది. అంటే పొడవు టెన్ ఇంచెస్ ఉంది, హైట్ సిక్స్ ఇంచెస్ ఉంటుంది. ఇంత చిన్న కంటైనర్లో ఎన్ని ఆకుకూర మొ ఆకుకూర మొక్కలు ఉన్నాయి. ఇవి ఇవి నేను వేసినవి కావు, వాటంతట వాటి అవే మొలిచిన మొక్కలు ఇవి, వాలంటీర్ మొక్కలు ఇవి. మొత్తం అన్నీ ఆకుకూరలే ఉన్నాయి. ఒక ఐదారు రకాల ఆకుకూరలు ఉన్నాయి దీంట్లో. అవేం మొక్కలో చెప్తాను. ఇది వచ్చి కామంచి మొక్క. ఇది కామంచి ఆకు, తమిళ్లో మంతకాలి అంటారు. ఇవి ఆకులు ఆకులు కూడా తినొచ్చు, దాంతోపాటు ఇవి గింజలు వస్తాయి దీంట్లో. ఫస్ట్ గ్రీన్ కలర్ వచ్చి దాని తర్వాత బ్లాక్ కలర్లో మారుతుంది. అవి సాంబార్లో వేసుకుంటారు గింజల్లో, లేకపోతే దోశలు చేసేటప్పుడు రుబ్బి వేసుకోవచ్చు దోశల్లో. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ గంగబాయి కూర, గంగవల్లి. ఇవేమో తోటకూర. తోటకూరలో మూడు రకాలు వచ్చినాయి. ఇదేమో కొయ్యకూర, ఇది కొయ్యకూర ఇది. అలాగే ఇక్కడ చూడండి, రెండు కొత్తిమీర మొక్కలు వచ్చినాయి దీంట్లోనే. ఇక్కడ ఒక పక్క, ఈ పక్కన ఒకటి. చూసారా, అప్పుడే పువ్వులు కూడా వచ్చేసినాయి దీనికి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది జుట్టు లేని తోటకూర. ఇది ఇంత చిన్న కంటైనర్లో ఒక ఆరు రకాల ఆకుకూరలు వచ్చినాయి. ఒకటి మంతకాలి, కొత్తిమీర, కొయ్యకూర, జుట్టు జుట్టున్న తోటకూర, జుట్టు లేని తోటకూర, గంగవల్లి కూర, ఇలా ఐదారు రకాల ఆకుకూరలు వచ్చినాయి దీంట్లో. ఈ ఆకుకూరలు ఒకసారి వేస్తే మళ్ళీ అవే ఆ గింజలు పడి మొలుస్తుంటాయి, మళ్ళీ మళ్ళీ వేసే అవసరం ఉండదు. దీంట్లో ఊరికి అట్లా మట్టి వేసి పెట్టాను. తర్వాత ఇది కొన్ని రోజులకి అవి ఇంకా దాంట్లో ఆకుకూరలు మొలిచినాయి.
ఇక్కడ చూడండి, ఇది ఇంకొక కంటైనర్. ఇది ఇది దాదాపు ఎయిట్ బై సిక్స్ ఇంచెస్ ఉంటుంది. పొడవు వచ్చేసి eight inches, diameter six inches ఉంటుంది. చూసారు, ఇంత చిన్న కంటైనర్లో దీంట్లో కూడా ఒక ఆరేడు రకాల మొక్కలు పెరిగినాయి. దీంట్లో ఆకుకూరలతో పాటు కాయగూరలు, ఒక ఫ్రూట్ మొక్క కూడా పెరిగినాయి దీంట్లో. ఇది కూడా వాలంటీర్ మొక్కలు, అవి దానంతటా అవే మొలిచిన మొక్కలు ఇవి. ఇది వేసిన మొక్కలు కావు ఇవి. ఇది వచ్చి బతువ మొక్క, బతువ చక్రవర్తి అంటారు. ఇవేమో తోటకూర, ఇక్కడనేమో గుంట గరగర ఆకు, బ్రింగ్రాజ్. అలాగే తోటకూరలో మూడు రకాల తోటకూరలు వచ్చినాయి. ఒకటి పెరుగు తోటకూర, ఇలా ఒకటేమో జుట్టు, అదే జుట్టున్న తోటకూర, జుట్టు లేని తోటకూర. ఇది ఒక రకమైన తోటకూర.
ఇక్కడ చూడండి, ఇది ఇది కేప్ గూస్బెర్రీ అంటారు దీన్ని. ఇది ఒక ఫ్రూట్ మొక్క. ఇది దీని కాయలు ఇంత చిన్నగానే ఉంటుంది, ఇంకా పెద్ద గావు. పండిన తర్వాత పైన స్కిన్ ఊడిపోతుంది, అప్పుడు అది తింటే తీయగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎన్ని మొక్కలు వచ్చాయో క్యాప్సికమ్వి. కనీసం నాలుగైదు మొక్కలైనా వచ్చినాయి. ఇంత చిన్న కంటైనర్ నుంచి మనం కావాల్సినప్పుడు ఆకుకూరలు తుంచుకోవచ్చు, ఫ్రూట్స్ తినొచ్చు, అలాగే క్యాప్సికమ్ కాసినప్పుడు క్యాప్సికమ్ తుంచుకొని తినొచ్చు. అదే మనం విడివిడిగా పెడితే కనీసం ఒక ఐదారు కంటైనర్లైనా కావాలి. వాలంటీర్గా వచ్చినాయి కాబట్టి ఎంత ఆరోగ్యంగా కూడా ఉన్నాయో ఇవి. బయోడైవర్సిటీ మొక్కలు ఇలా కంపోస్ట్లో, ఇది కంపోస్ట్ నుంచి వచ్చిన మొక్కలు ఇవి. కంపోస్ట్ వేసి దాని దానిపైన మట్టి వేసి పెట్టాను. సో ఇలా వచ్చేసినాయి ఇవి రకరకాలుగా. Thanks for watching. Please like, share and subscribe.